Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్సులో ఈరోజు చాలా ప్రాక్టికల్ మరియు అత్యంత విలువైన నలభై ఎనిమిదవ ఎపిసోడ్. ఫ్రెండ్స్, క్లాస్ స్టార్ట్ చేసే ముందు మిమ్మల్ని ఒక చాలా సింపుల్ పర్సనల్ ప్రశ్న అడుగుతాను. మీరు రోజూ మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు మీ పళ్ళెల్లో కేవలం వైట్ రైస్ మాత్రమే పెట్టుకుని తింటారా? ఊహించుకోండి, కూర లేదు, పప్పు లేదు, పెరుగు లేదు, కనీసం ఆవకాయ కూడా లేదు. కేవలం అన్నం మాత్రమే తినగలరా? తినలేరు కదా. ఒకవేళ బలవంతంగా తిన్నా మీ శరీరానికి శక్తిరాదు, పైగా అనారోగ్యం వస్తుంది. మనం భోజనమంటేనే అన్నంతో పాటు పప్పు, మంచి కూర, పెరుగు, ఆవకాయ, చివరికి ఒక స్వీట్, ఇలా అన్నీ కలిపి ఒక ఫుల్ మీల్లాగా తింటాం. ఎందుకంటే మన శరీరానికి ప్రోటీన్స్ కావాలి, విటమిన్స్ కావాలి, కార్బోహైడ్రేట్స్ కావాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మరి ఫ్రెండ్స్, మీ శరీర ఆరోగ్యం గురించి ఇంత జాగ్రత్త తీసుకునే మీరు మీ ఫైనాన్షియల్ హెల్త్ విషయంలో ఆ తప్పెందుకు చేస్తున్నారు? స్టాక్ మార్కెట్లో తొంభై శాతం మంది కొత్త ఇన్వెస్టర్లు చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? చాలా కష్టపడి సంపాదించిన లక్ష రూపాయలు తీసుకెళ్లి అత్యాశతో మొత్తం ఒకే స్టాక్లో కేవలం అన్నం మాత్రమే తిన్నట్లు పెట్టేస్తారు. లేదా మొత్తం తీసుకెళ్లి ఒక్క రియల్ ఎస్టేట్లోనో లేదా పాతకాలం పద్ధతిలో మొత్తం గోల్డ్లోనో పెడతారు. దీన్నే ఇంగ్లీష్లో ఒక ఫేమస్ సామెత ఉంది,
Don't put all your eggs in one basket. మీ దగ్గరున్న గుడ్లన్నీ ఒకే బుట్టలో పెడితే పొరపాటున మీరు జారిపడినా లేదా ఆ బుట్ట కింద పడినా ఏమవుతుంది? గుడ్లన్నీ పగిలిపోతాయి. ఒక్కటి కూడా మిగల్దు. Stock market కూడా అంతే. రేపు సడన్గా మార్కెట్ క్రాష్ అయినా, యుద్ధాలు వచ్చినా మీ పోర్ట్ఫోలియో సేఫ్గా ఉండాలంటే మనం మన డబ్బుని వివిధ రకాలుగా విడగొట్టి పెట్టుబడి పెట్టాలి. దీన్నే ఫినాన్స్ భాషలో Asset Allocation అంటారు. ఈరోజు మనం మీ దగ్గరున్న లక్ష రూపాయల్ని ఒక ప్రొఫెషనల్ లాగా ఏ విపత్తు వచ్చినా చెక్కు చెదరని విధంగా ఎలా డిజైన్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఇది మీ భవిష్యత్తుని మార్చే ఎపిసోడ్. Let's start. అసలు ఈ ఎసెట్ అలొకేషన్ అంటే ఏంటి? దీన్ని ఎందుకు చేయాలి? దీన్ని మనందరికీ, మన దేశం మొత్తానికి అర్థమయ్యే క్రికెట్ భాషలో చెప్పుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక క్రికెట్ టీంలో పదకొండు మంది ప్లేయర్స్ ఉంటారు. మీరు వరల్డ్ కప్ గెలవాలి అనుకుంటే టీంలోని పదకొండు మందిని కేవలం రోహిత్ శర్మ లాంటి హిట్టర్స్ని తీసుకుంటారా? తీసుకోరు కదా. అలా తీసుకుంటే ఏమవుతుంది? బ్యాటింగ్ చేసేటప్పుడు సిక్సర్ల వర్షం కురిపించొచ్చు. కానీ అవతల టీం బ్యాటింగ్ చేసేటప్పుడు బౌలింగ్ వేయలేక, ఫీల్డింగ్ చేయలేక చిత్తుగా ఓడిపోతారు. ఒక బెస్ట్ ఛాంపియన్ టీంలో ఎవరెవరుండాలి?
ఎటాకర్స్ అంటే హిట్టర్స్. వీళ్ళు ఫాస్ట్గా స్కోర్ చేస్తారు, రిస్క్ తీసుకొని బౌండరీలు కొడతారు. Defenders, the wall. Team కష్టాల్లో ఉన్నప్పుడు, వికెట్లు టపటపా పడుతున్నప్పుడు రాహుల్ ద్రావిడ్ లాగా గోడలాగా నిలబడి టీంని కాపాడతారు. వికెట్ కీపర్ అంటే సేఫ్ హ్యాండ్స్. వెనకాల ఉండి రక్షణ ఇస్తాడు, మ్యాచ్ని ఫినిష్ చేస్తాడు. మన డబ్బుని, మన పోర్ట్ఫోలియోని కూడా ఇలాగే ఒక స్ట్రాంగ్ టీంలాగా సెట్ చేసుకోవాలి. వన్ ఈక్విటీ అంటే stocks, మన ఓపెనింగ్ బ్యాట్స్మెన్ లాంటిది. ఫాస్ట్గా రన్స్ తీస్తుంది, అంటే హై రిటర్న్స్. మీ లక్ష రూపాయల్ని రెండు లక్షలు చేసే సత్తా దీనికే ఉంది. కానీ వీళ్ళప్పుడప్పుడు డక్కౌట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే మార్కెట్ పడినప్పుడు మీ పోర్ట్ఫోలియో ఎర్రగా మారుతుంది. గోల్డ్ మన రాహుల్ ద్రావిడ్ లాంటిది, డిఫెన్స్ ప్లేయర్. ఇది ఎప్పుడైతే పిచ్ బాగోలేదో, అంటే ఎకానమీ బాగోలేదో, వికెట్లు పడుతున్నాయో, అంటే stock market క్రాష్ అవుతుందో, అప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. stocks పడినప్పుడు గోల్డ్ పెరిగి మీ పోర్ట్ఫోలియోని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకే ప్రతి టీంలో ఒక ద్రావిడ్ ఉండాల్సిందే. త్రీ ఫిక్స్డ్ ఇన్కమ్ అంటే బాండ్స్, ఎఫ్డి, లిక్విడ్ ఫండ్స్. ఇది మన వికెట్ కీపర్ లాంటిది. ఇది సిక్సర్లు కొట్టకపోవచ్చు, కానీ మీకు అత్యవసర సమయంలో, ఎమర్జెన్సీలో గ్యారంటీగా చేతికి డబ్బులిచ్చేది ఇదే. ఇది మీ పోర్ట్ఫోలియోకి స్టెబిలిటీనిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎలా అయితే బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ కలిస్తేనే మ్యాచ్ గెలుస్తామో, stocks, గోల్డ్, బాండ్స్ కలిస్తేనే మనం ఫినాన్షియల్ ఫ్రీడమ్ని సాధిస్తాం. మరి ఈ మూడింటిని ఎంతెంత కలపాలి అనేదే అసలైన సీక్రెట్. దానికి ఒక రూల్ ఉంది, the golden rule, hundred minus age formula. Madam, నాకు stocks అంటే ఇష్టం, మా నాన్నగారికి ఎఫ్డి అంటే ఇష్టం. మరి ఎవరి మాట వినాలి? దేంట్లో ఎంత పెట్టాలి అని డిసైడ్ చేయడానికి ఏదైనా సైంటిఫిక్ ఫార్ములా ఉందా? ఉంది ఫ్రెండ్స్. ప్రపంచవ్యాప్తంగా ఫినాన్స్ ఎక్స్పర్ట్స్ పాటించే గోల్డెన్ రూల్ ఒకటుంది. దాని పేరే హండ్రెడ్ మైనస్ ఏజ్ రూల్. ఇది చాలా సింపుల్. మీ వయసు అంటే ఏజ్ని హండ్రెడ్లోంచి తీసేయండి. వచ్చిన నంబర్ ఎంతైతే ఉందో అంత శాతాన్ని మీరు స్టాక్స్లో పెట్టొచ్చు. దీన్ని రెండు ఉదాహరణలతో చూద్దాం, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఊహించుకోండి, మీరిప్పుడే జాబ్లో జాయిన్ అయ్యారు. మీ వయసు ఇరవై ఐదు. Calculation hundred minus twenty five is equal to seventy five. అంటే మీరు మీ దగ్గరున్న డబ్బులో డెబ్భై ఐదు శాతం ధైర్యంగా స్టాక్స్లో అంటే ఈక్విటీలో పెట్టొచ్చు. ఎందుకంటే మీకింకా పెళ్లి కాలేదు, బాధ్యతలు తక్కువ. ఒకవేళ మార్కెట్ పడినా సరే మీరింకా ముప్పై ఏళ్లు సంపాదిస్తారు. కాబట్టి ఆ లాస్ని రికవర్ చేసుకునే టైం అండ్ ఎనర్జీ మీ దగ్గరుంది. అందుకే మీరు రిస్క్ తీసుకోవచ్చు. మిగిలిన ఇరవై ఐదు శాతం మాత్రమే సేఫ్గా అంటే గోల్డ్ లేదా డెట్లో ఉంచాలి. ఇప్పుడు మీ నాన్నగారిని తీసుకోండి. ఆయన వయసు అరవై, రిటైర్ అయ్యారు. Calculation hundred minus sixty is equal to forty. అంటే ఆయన కేవలం నలభై శాతం మాత్రమే స్టాక్స్లో పెట్టాలి.
ఎందుకంటే ఆయనకు నెలవారీ ఖర్చులు ముఖ్యం. రేపు మార్కెట్ ఫిఫ్టీ పర్సెంట్ పడిపోతే ఆయన హార్టెటాక్తో ఆస్పత్రి పాలవుతారు. ఆయనకు కావాల్సింది గ్రోత్ కాదు, క్యాపిటల్ ప్రొటెక్షన్. అందుకే ఆయన సిక్స్టీ పర్సెంట్ డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్స్ లేదా గోల్డ్లో సేఫ్గా ఉంచాలి.
ఫ్రెండ్స్, ఇదొక థంబ్ రూల్ మాత్రమే. మీ రిస్క్ కెపాసిటీని బట్టి, మీ ఇంటి పరిస్థితుల్ని బట్టి దీన్ని కొంచెం మార్చుకోవచ్చు. కానీ బేసిక్ లాజిక్ మాత్రం ఇదే.
వయసు పెరిగే కొద్దీ stocks తగ్గించాలి, సేఫ్టీ పెంచాలి.
సరే, థియరీ క్లాస్ చాలు. ఇప్పుడు ప్రాక్టికల్గా గ్రౌండ్లోకి దిగుదాం. పేపర్, పెన్ తీసుకోండి. ఉదాహరణకు ఒక ముప్పై ఏళ్ల వ్యక్తి దగ్గర ఒక లక్ష రూపాయలున్నాయనుకుందాం. దాన్ని ఒక ప్రొఫెషనల్ లాగా ఎలా డివైడ్, అసెట్ అలొకేషన్ చేయాలో చూద్దాం. వన్, ఈక్విటీ stocks, అరవై వేల రూపాయలు, అరవై శాతం. ఇది మీ టీంలోని బ్యాట్స్మెన్. డబ్బుని పెంచేది ఇదే. అయితే ఈ అరవై వేలని కూడా మళ్లీ రెండుగా విడగొట్టాలి. A, large cap blue chip stocks, నలభై వేల రూపాయలు. ఇవి రిలయన్స్, టాటా, హెచ్డిఎఫ్సి లాంటి ఏనుగులాంటి కంపెనీలు. ఇవి రాకెట్లాగా పెరగకపోవచ్చు, కానీ మార్కెట్ పడినప్పుడు ఇవి అంత సులభంగా పడవు. ఇవి మీ పోర్ట్ఫోలియోకి స్టెబిలిటీ ఇస్తాయి. టూ, మిడ్ స్మాల్ క్యాప్, ఇరవై వేల రూపాయలు. ఇవి రేపు పెరిగే కొత్త కంపెనీలు. ఇవి కొంచెం రిస్క్ ఎక్కువే, కానీ పెరిగితే మాత్రం మల్టీ బ్యాగర్ అయ్యే ఛాన్స్ వీటికే ఉంటుంది. అందుకే కొంచెం డబ్బు ఇక్కడ పెట్టాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడొక చాలా చిన్న కానీ ముఖ్యమైన మాట. ఇప్పుడు మనం ఏ స్టాక్స్లో పెట్టాలి, ఫండమెంటల్ అనేది చూసాం. కానీ ఆ మంచి స్టాక్ని ఏ ప్రైస్ దగ్గర కొనాలి, ఎప్పుడు కొనాలి, రైట్ ఎంట్రీ అనేది తెలియకపోతే రిలయన్స్ లాంటి మంచి స్టాక్లో కూడా మీరు లాస్ అవుతారు. ఉదాహరణకు రెండు వేల దగ్గర కొనాల్సిన స్టాక్ని పీక్లో మూడు వేల దగ్గర కొంటే లాభమేముంది? ఆ రైట్ టైంని పట్టుకోవడానికే చార్ట్ మీద కనిపించే క్యాండిల్ స్టిక్స్ గురించి తెలియాలి. అది stock market మాట్లాడే భాష. అందుకే మన ఛానల్లోని క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ని చాలామంది సీరియస్ బిగినర్స్ తీసుకుంటున్నారు. వాళ్ళకి ఆ క్యాండిల్స్ని చూడగానే, ఓహో, ఇక్కడ హ్యామర్ పడింది, ఇక్కడ కొనచ్చా, ఇక్కడ షూటింగ్ స్టార్ పడింది, ఇక్కడ అమ్మాలా అనే క్లారిటీ వస్తోంది. మీరు కూడా మీ కష్టార్జితాన్ని బ్లైండ్గా పెట్టకుండా నాలెడ్జ్తో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మన ఛానల్ మెంబర్షిప్ చెక్ చేయొచ్చు. ఇది కేవలం ఎడ్యుకేషన్ కోసం మాత్రమే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. టూ, గోల్డ్, Gold BeES లేదా ఎస్జీబీ, ట్వంటీ థౌజండ్ రూపీస్ అంటే ట్వంటీ పర్సెంట్. ఇది మీ రక్షణ కవచం, అంటే డిఫెండర్. చిన్న సలహా ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ కోసం దయచేసి షాప్కి వెళ్లి జ్యువెలరీ అంటే నగలు కొనకండి. అందులో ట్వంటీ థర్టీ పర్సెంట్ డబ్బులు తరుగు, మేకింగ్ ఛార్జీల రూపంలో పోతాయి. అది ఇన్వెస్ట్మెంట్ కాదు. బదులుగా ఎస్జీబీ అంటే సావరెయిన్ గోల్డ్ బాండ్. ఇది గవర్నమెంట్ బాండ్. దీనిమీద బంగారం రేటు పెరగడమే కాకుండా two point five percent extra వడ్డీ కూడా వస్తుంది. గోల్డ్ బీస్ అంటే ఈటీఎఫ్. ఇది స్టాక్ మార్కెట్లో షేర్స్ లాగా కొనుక్కోవచ్చు. మార్కెట్ పడినప్పుడు ఈ బంగారమే మిమ్మల్ని కాపాడుతుంది. త్రీ, లిక్విడ్ ఫండ్స్ లేదా ఎఫ్డి, ట్వంటీ థౌజండ్ రూపీస్ అంటే ట్వంటీ పర్సెంట్. ఇది మీ ఎమర్జెన్సీ ఫండ్. Stock market రేపు ఫిఫ్టీ పర్సెంట్ క్రాష్ అయింది అనుకోండి. సరిగ్గా అదే టైంలో మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి. అప్పుడేం చేస్తారు? నష్టాల్లో ఉన్న షేర్స్ని అమ్ముతారా? అమ్మకూడదు. అలాంటి టైం కోసమే ఈ ట్వంటీ పర్సెంట్ డబ్బుని లిక్విడ్ ఫండ్స్ లేదా ఎఫ్డీలో ఉంచాలి. అవసరానికి ఆదుకునే ఆపద్బాంధవుడు ఇదే.
The secret sauce, rebalancing. Friends, ఇప్పటిదాకా మనం టీంని సెలెక్ట్ చేశాం, అంటే stocks, గోల్డ్ అండ్ ఎఫ్డి. అంత బావుంది. కానీ పోర్ట్ఫోలియో డిజైన్ చేసి వదిలేస్తే సరిపోతుందా? కుదరదు. మీరు బైక్ కొన్నాక వదిలేరు కదా. ప్రతి ఆరు నెలలకో ఏడాదికో ఒకసారి సర్వీసింగ్ చేయిస్తారు. అప్పుడే అది స్మూత్గా నడుస్తుంది. అలాగే మీ ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోకి కూడా సంవత్సరానికి ఒకసారి సర్వీసింగ్ అవసరం. దాన్నే ఫైనాన్స్ భాషలో రీబ్యాలెన్సింగ్ అంటారు. ఇది ధనవంతులు పాటించే ఒక సీక్రెట్ వెపన్. దీన్ని ఒక ప్రాక్టికల్ సినారియోతో చూద్దాం. మనం మొదట్లో స్టాక్స్లో సిక్స్టీ పర్సెంట్ పెట్టామనుకుందాం. ఒక ఏడాది గడిచింది. ఆ ఏడాది stock market బ్రహ్మాండంగా పెరిగింది. దీనివల్ల ఏమవుతుంది? మీ stocks విలువ పెరిగిపోయి మీ మొత్తం పోర్ట్ఫోలియోలో stocks వాటా సిక్స్టీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్కి వెళ్ళిపోతుంది. వినడానికి ఇది బాగానే ఉంది, లాభం వచ్చింది కదా. కానీ ఇక్కడే ఒక ప్రమాదం ఉంది. మీ పోర్ట్ఫోలియో ఇప్పుడు అన్బ్యాలెన్స్ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ డబ్బు స్టాక్స్లోనే ఉంది. ఒకవేళ రేపు మార్కెట్ పడితే మీ మొత్తం డబ్బు కరిగిపోతుంది. అప్పుడు తెలివైన వ్యక్తి ఏం చేస్తాడు? పెరిగిన స్టాక్స్ని కొంచెం అమ్ముతాడు, అంటే ప్రాఫిట్ బుకింగ్. ఆ వచ్చిన లాభంతో ధర తక్కువలో ఉన్న బంగారం లేదా సేఫ్ బాండ్స్ని కొంటాడు. మళ్లీ పాత లెక్కకు తీసుకువస్తాడు, అంటే sixty percent stocks, twenty percent gold. దీనివల్ల ఏమవుతోంది? మీరు తెలియకుండానే మార్కెట్లో అతి కష్టమైన పనిని చేస్తున్నారు. అదే బై లో, సెల్ హై. ఎక్కువ ధర ఉన్నప్పుడు అమ్మి, తక్కువ ధర ఉన్నప్పుడు కొనడం. ఎమోషన్స్ లేకుండా ఆటోమేటిక్గా లాభాలను ఇంటికి తెచ్చుకోవడమే రీబ్యాలెన్సింగ్. కనీసం సంవత్సరానికి ఒకసారైనా మీ పోర్ట్ఫోలియోని ఇలా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు లెసన్. సంపద అనేది ఏదో ఒక రాత్రిలో వచ్చే జాక్పాట్ కాదు. అదొక పద్ధతి ప్రకారం, ఒక డిసిప్లిన్తో ఇటుక మీద ఇటుక పేర్చుకుంటూ కట్టే ఒక అందమైన ఇల్లులాంటిది. ఈరోజు మనం చెప్పుకున్నట్లుగా మీ డబ్బుని కేవలం స్టాక్స్లోనే కాకుండా గోల్డ్ మరియు ఫిక్స్డ్ ఇన్కమ్ మధ్యలో డివైడ్ చేయండి. అప్పుడు మార్కెట్ ఎటు వెళ్ళినా, బయట ప్రపంచంలో యుద్ధాలు వచ్చినా మీ పోర్ట్ఫోలియో సేఫ్గా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో ప్రశాంతంగా నిద్రపోగలరు. అయితే మీలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు. మేడం, ఇవన్నీ వినడానికి అద్భుతంగా ఉన్నాయి, కానీ నాకు ఏ స్టాక్ కొనాలో తెలియదు, ఏది లార్జ్ క్యాప్, ఏది మిడ్ క్యాప్ అని వెతికే టైం నాకు లేదు, రీబ్యాలెన్స్ చేసే అంత నాలెడ్జ్ లేదు. నాకివేవీ తెలియకపోయినా పర్వాలేదు, కానీ నేను ఇండియా గ్రోత్ స్టోరీలో భాగమవ్వాలి. నాకు రిటైర్ అయ్యేసరికి కోటి రూపాయలు కావాలి. దీనికేదైనా సింపుల్ షార్ట్కట్ ఉందా? ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఉంది. దాని పేరే ఇండెక్స్ investing అండ్ ఎస్ఐపి. ప్రపంచ కుబేరుడు వారెన్ బఫెట్ కూడా తన భార్యకు ఇచ్చిన సలహా ఇదే.
కంపౌండ్ ఇంట్రెస్ట్ అనే ఎనిమిదవ వింత మిమ్మల్ని ఎలా కోటీశ్వరులను చేస్తుందో మన next episode forty nine index investing and S I P సీక్రెట్స్లో చూద్దాం. బిజీగా ఉండేవారికి, ఉద్యోగస్తులకు, లేజీ ఇన్వెస్టర్లకు అది ఒక వరం లాంటి ఎపిసోడ్. అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రోజు కామెంట్స్లో ఒక గట్టి నిర్ణయం తీసుకోండి. "I will diversify my portfolio" అని టైప్ చేయండి. Until then, happy investing. Trade safe, invest smart. జై హింద్.